విలక్షణ దర్శకుడు రామ్ గోపాల్ వర్మ మరో కొత్త సినిమా ప్రకటించాడు. ఇటీవలే సత్యపై ఒట్టేసి చెబుతున్న పాత్ర ఆర్జీవీని చూస్తారంటూ చెప్పుకొచ్చినట్టే ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తో వచ్చారు. పోలీస్ స్టేషన్ మే భూత్ అనే కొత్త హారర్ మూవీని ప్రకటించారు. మీరు చనిపోయిన వారిని చంపలేరు అనేది ట్యాగ్ లైన్. ఇందులో manoj bajpayee ప్రధాన పాత్ర పోషిస్తున్నాడు. వర్మ తనదైన శైలిలో టైటిల్, కాన్సెప్ట్, స్టోరీ ఐడియాను సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నారు. భయపడినప్పుడు మనం పోలీసుల వద్దకు పరిగెత్తుతాము, కానీ పోలీసులు భయపడినప్పుడు ఎక్కడికి పరిగెత్తుతారనే పాయింట్ మీదనే కథాంశం తిరుగుతున్నట్లు హింటించారు. ఒక ఘోరమైన ఎన్కౌంటర్ హత్య తర్వాత ఒక పోలీస్ స్టేషన్ హ్యాంటర్ స్టేషన్ గా మారుతుంది. అన్ని పోలీసులు గాంగ్స్టర్ల దయ్యాల నుండి తప్పించుకోవడానికి భయంతో పరుగులు తీస్తారు అని వర్మ తన కథాంశాన్ని తెలిపాడు. ఇప్పుడు అనౌన్స్ చేసిన తీరు చూస్తుంటే తన మాటలోని కసి, కాన్ఫిడెన్స్ స్పష్టంగా కనిపిస్తుంది. హర్రర్ సినిమాలు తెరకెక్కించడంలో ఆర్జీవీది ప్రత్యేకమైన శైలి. అందులో వచ్చినవే దెయ్యం, మర్రి చెట్టు, బూత్, 12వ అంతస్తు, రాత్రి, కౌన్ వంటి సినిమాలు తీసి అందరినీ భయపెట్టించారు. మరి ఆనాటి భయాన్ని గుర్తు చేసేలా రామ్ గోపాల్ వర్మ కంబ్యాక్ ఇచ్చినట్టే చూడాలి ఏం జరుగుతుందో.